ఆడు తుమ్మమంటే తుమ్ముతాడు, ఉమ్మమంటే ఉమ్ముతాడు.
ఏం చేయమంటావు? కలిసి టిఫిన్ చేద్దాం, కలిసి భోజనం చేద్దాం, కలిసి ప్యాకెట్ ఆడదాం, కలిసి డ్యూటీ చేద్దామని లొంగ జుట్టేస్తున్నాడు.
సార్, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకే ఓటేయడానికి అలవాటు పడిపోయిన జనం ఆ అలవాటు మానుకోలేక మనకే వేస్తారు, లేదా ఈసారి కొత్తగా ఉంటది చూద్దామని ఆళ్ళకే వేస్తారు. మొత్తానికి ఏదో జరుగుద్దండి.
పావలా పావలా పెట్టుకుంటాను, ఒక్కొక్కడిని నించో పెట్టుకుంటాను. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ గురించి మటుగా ఆలోచించొచ్చాను. మహానుభావులు తెచ్చిన స్వాతంత్రం ఊరికే వదిలేస్తామా?
అబ్బే బాగోదులేండి, బాగోదు.
ఈ ఎలక్షన్ బాగా ఇంట్రెస్టింగ్ గా జరగబోతుంది. అన్ని మూమెంట్స్ లైవ్ గా తీద్దాం తర్వాత మీటింగ్ లో కలుద్దాం.
సార్. Okay sir.
మన ఇద్దరం కలిసి Very smart.
షూట్ చేద్దాం sir.
Thank you sir.
You welcome sir. ఇరవై ఐదు సంవత్సరాలుగా నన్నే ఎన్నుకుంటున్నారంటే ఏ ఇల్లు నాకు కొత్త, ఏ మనిషి నాకు కొత్త. ఏ ఇంట్లోనైనా ఎప్పుడైనా తిరగలిగే తినగలిగే స్వతంత్రం నాకుంది. బతుకు మీద ఆసక్తి కలగాలి, బతికే తీరు మీద ఆసక్తి కలగాలి, డబ్బు మీద ఆసక్తి పెరగాలి, డబ్బు సంపాదించే మార్గం మీద ఆసక్తి పెరగాలి.